Praise the lord. ఈరోజు మనం యోనా గురించి నేర్చుకుందాము. యెహోవాకు అమితీ కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చాను: నినవే పట్టణము దోషము నా దృష్టిలో ఘోరముగా గనుక నీవు లేచి నినవే మహాపట్టణముకు పోయి దాని దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలనని యోనా యొప్పేకు పోయి తర్షీషు పోవు ఒక ఓడ ఓడను చూసుకొని ప్రయాణము ప్రయాణం చేశాడు. యెహోవా సన్నిధిలో నిలవక ఓడ ఓడవారితోనూ తర్షీషు పోవుటకు ఓడ ఎక్కాను. అయితే యెహోవా సముద్రం మీదకు పెద్ద గాలి పుట్టింపగా సముద్రం సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోయినంతగా వచ్చెను. కాబట్టి నావికుడు భయపడి, ప్రతివాడు తన దేవతలను ప్రార్థించండి, ఓడ చులకనగా చేయుటకు అందులో ఉన్న సరుకులు సముద్రంలో పారవేసిరి. అప్పటికే ఆయన ఓడ దిగువన ఉన్న పోయి పండుకున్న గాఢ నిద్ర పోయి ఉండెను. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చినది? నీవు లేచి నీ దేవునికి ప్రార్థింపుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అని అన్ను. అంతలో ఓడవారు, ఎవని వలన ఇంత కీడు మనకు సంభవించింది తెలియటకై మనము చీట్లు వేత్తుము రండని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. చీట్లు వేయగా అది యోనా మీదకు వచ్చింది. కాబట్టి వారు అతన్ని చూసి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు ఎంత సంభవించింది? నీ వ్యాపారం ఏమిటో, నీవెక్కడ నుండి వచ్చితివో, మే నీ దేశమేదో, నీ నీ జనమేదో, నీ సంగతి అంతయు మాకు తెలియజేయమనగా, అతడు వారితో, నేను నేను హెబ్రీయుడను, నేను సముద్రమునకు యెహోవాయందు నేను భయభక్తులు కలిగి వాడనై ఉన్నాను. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవుచున్నట్లు అతడు ఆ మనుషులకు తెలియజేసి ఉండెను. వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి, నీవు చేసిన పని ఏమిటి అని అడిగిరి. అప్పుడు వారు, సముద్రం పొంగుచున్నది, తుఫాను అధికమగుచున్నది, సముద్రం మా మీదకు రాకుండానట్లు నిమ్మళించినట్లు మేమేమి చేయవలె ఏం చేయవలెనని అతన్ని అడగగా, యోనా, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదకు వచ్చి ఉన్నది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అని అప్పుడు వారితో అంటాడు. అప్పుడు వాళ్ళేమో భయపడతారనమాట. ఈ తెడ్లు వేసి బలముగా వేయాలని చూశారు. గాలి తమకు ఎదురైన తుఫాను బలము చేత సముద్రము పొంగి ఉండేను.
వారు ఎంత ప్రయత్నించినా వారి ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయినాయి. కాబట్టి వారు, యెహోవా నీ చిత్త ప్రకారము నీవే దీన్ని చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్మలను లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపి మేము నేరము మా మీద మోపకము గాక అని యెహోవాకు మనవి చేసుకుంటారు. యోనాను ఎత్తి సముద్రంలో పడవేస్తారనమాట. సము సముద్రంలో యోనాను పడవేయంగానే సముద్రము పొంగకుండా ఆగాను. ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగులబడి ఆయనకు బలులర్పించి మొక్కుబళ్ళు చేసిరి. గొప్ప మ ఒక చేప ఒకటి వచ్చి యోనాను మిరింగివేశాను. యెహోవా నియమించిన ఉండగా యోనా మూడు దినములు ఆ ముర చేప కడుపులో ఉంటాడనమాట. ఆ మృత్యు కడుపులో యోనా యెహోవాను ఎలాగూ ప్రార్థిస్తాడు. నేను ఉపద్రవములో ఉండి యెహోవాను మనవి చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధములో సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ తరంగములు నీ కుబుర్లు నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధిలో నేను వెలివేయబడినను నీ పరిశుద్ధ ఆలయము తట్టు మరలా చూచుకొంటిని. నా ప్రాణాంతం వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి. సముద్రంలో నుండి నన్ను ఆవరించి ఉన్నవి. సముద్రపు నాచు నా తలకు కొని ఉన్నది. నేను మరి ఎన్నడూను ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. పర్వతములు పునాదుల్లోను నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. కోపములో నుండి నా ప్రాణమేలా మూర్ఛలుగా యెహోవా నన్ను జ్ఞాపకము చేసుకొంటివి. నీ పరిశుద్ధ ఆలయము యొద్దకు నా మనవి వచ్చాను. ప్ర ఆ సత్యమైన వ్యర్థములను లక్ష్యమైన వారు తమ కృపా దారములు విసర్జించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును. నేను మ్రొక్కు బలులు మ్రొక్కించి యెహోవా యెహోవాకు చెల్లింపక మానేను. యెహోవా యొద్దనే రక్షణ నా దొరుకునని ప్రార్థన చేసుకును. అంతలో యెహోవా మృత్యు మృత్యువుకు ఆజ్ఞ ఇయ్యగా అది యెహోవాను నేల మీదకు కప్ కక్కిందనమాట. అంతలో యెహోవాకు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమయ్యి సెలవీయగా, నీవు లేచి నినవే మహాపురమునకు పోయి నేను మీకు తెలియజేసిన సమాచారం అంతటిని ప్రకటన చేయుము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినవే పట్టణము పోయెను. నినవే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై మూడు దినముల ప్రయాణమంత ప్రయాణముగా పట్టణముండెను. యోనా ఆ పట్టణములో ఒక దినమంతయు ఇంత దూరము సంచరించుచు ఇక నలభై దినములలో నినవే పట్టణము నాశనమగును ప్రకటన చేయగా, నినవే పట్టణస్థులు దే దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసము దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొని ఆ సంగతి నినవే రాజుకు వినబడినప్పుడు అతడు కూడా తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని మరియు రా రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనలను లయము కాకుండా కోపాగ్ని చల్లార్చుకొనుటకు గనక మనుషులనేమి పుచ్చుకొనకుండా కూడదు, పశువులేమి గొర్రెల ఏమి ఎద్దుల ఏమి మేకపోతులు ఏమి నీళ్లు తాగకూడదు. మనుషులు అందరూ తమ దుర్గ దుర్మార్గత విడిచి తాము చేయు బలాత్కారములను మానివేయవలెను. మనుషులేమి పశువులు ఏమి సమస్తము గోనెపట్ట కట్టుకొని జనులు మనఃపూర్వకముగా దేవుని యొద్దకు వేడుకొనవలెను. దూతలకు నినవే పట్టణంలో ప్రకటన చేసిరి. నినవే పట్టణస్థులందరూ నడతలు మానుకొని వారు వారు చేయుచున్న క్రియలు దేవుడు చూసి చూ చూసి క్రియలు మొత్తం చూశాడు కదా. వాళ్ళు పశ్చాత్తాపుడై వాని యందు తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. యోనా దీన్ని చూసి బహు చింతాక్రాంతుడై కోపం ఉంచుకొని, యెహోవా, నేను నీ దేశ దేశం ఉండగా ఇట్లా జరిగినని నేను అనుకుంటుని కదా, అందువలనే నీ కటాక్షము జాలియు బహు శాంతము అత్యలత కృపగలిగిన దేవుడివై ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానవలనని నేను తెలుసుకొని దాన్ని ముందే నేను తర్షీషు పారిపోతుంది. నీవు బ్రతుకు కంటే చచ్చుట మేలు. యెహోవా సన్నిధిలో బ్రతుకనీయక చంపమని యెహోవాను మనవి చేశాను. అందుకు యెహోవా, నీవు నీవు కోపగించటం న్యాయమా అని అడిగాను. అప్పుడు యోనా ఆ పట్టణంలోనికి పోయి దాన్ని తూర్పు తట్టున బస చేసి అక్కడ పందిరి ఒకటి వేసుకొని పట్టణముకు ఏమి సంభవించునో చూచెదనని ఆ నీడను కూర్చొని ఉండగా, దేవుడైన యెహోవా ఒక సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు నిండుగా నీడగా ఇచ్చినట్లు చేసెను. ఆ సొర చెట్టు చూసి యోన బహు సంతోషించెను. మరుసటి ఉదయమున దేవుడు ఒక పురుగును ఏర్పరిచి అది ఆ చెట్టును తొలిచేయనందున ఆ చెట్టు వాడిపోయెను. మరియు ఎండ కాయగా దేవుడు వేడిమి గల తూర్పు గాలిని రప్పించెను. యెహోవా తన తల ఎండ ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలనెను. అప్పుడు దేవుడు ఆ సొర చెట్టుని నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడిగాను. యో యోనా ఆ సొర చెట్టు విషయం కోపగించాడు కదా, అది దేవుడు నువ్వు కోపగించుట న్యాయమా అని అడిగాడు కదా. అప్పుడు అందుకు యెహోవా, నీవు కష్టపడకుండా పెంచుకున్న ఒక్క రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారించుచున్నావే, అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై ఉన్న కు కుడి ఎడమలు ఎరగని జనులు బహు పశువులు గల నినవే మహానగరంలోని నేను విచారింపవద్దా అని యోనాతో దేవుడు అన్నాడనమాట. ఈ యొక్క పాఠం వల్ల మనం నేర్చుకున్న నీతి ఏమిటంటే, దేవుడు ఈ యొక్క నినవే పట్టణం వాళ్ళు ఈ చివర దేవుడు వచ్చేటప్పుడు మనకు తీర్పు విషయంలో వారు కూడా వస్తారనమాట. ఎందుకంటే ప్రభువా, నీవు చెప్పినప్పుడు మేము మా పశువులతో సహా గోనెపట్ట కట్టుకొని మేము మారు మనసు పొందాము కదయ్యా, ఇప్పుడైతే సువార్త మొత్తము వ్యాపిల్లుతుంది, నీ ఎందుకు ఈ బిడ్డలు మారలేదు అని మనం ఈ ఎవరైతే మారు మనసు పొందకుండా రక్షణ ప చేయకుండా దేవుడంటే దృష్టి పెట్టకుండా ఉంటారో వారి మీద తీర్పురై నేరస్థాపన చేస్తారంట. అందుకని పిల్లలు మనమేం గ్రహించాలంటే, ఈ ఎప్పుడైతే ఆ నినవే పట్టణస్థులు దేవుడు ఉగ్రత వచ్చినప్పుడు వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారికి రావాల్సిన కీడును కొట్టివేసి మేలుతో దేవుడు వారి హృదయాలు నింపేలాగున దేవుడి మనసుని మార్చే విధంగా వారు ప్రార్థించి ఉన్నారు. మనము కూడా ఆ రకంగా ఎల్లప్పుడూ ప్రార్థించుకుందాము. మన బంధువులు స్నేహితుల కొరకు, మన ఇరుగు పొరుగు వారి కొరకు, మన దేశము కొరకు మనం ఆ విధంగా ప్రార్థించుదుము గాక. ఆమె. మీకు గనక ఈ యొక్క నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, my YouTube channel. God bless you all. God bless you.